Hi everyone, welcome back to my YouTube channel Nishee Vlogs. నా టాపిక్ ముఖ్య శాసనాలు. నాసిక్ శాసనం గౌ గౌతమిపుత్ర శాతకర్ణి విజయాలను తెలియజేస్తూ అతని తల్లి గౌతమి బాలాశ్రీ వేయించింది. ఈ శాసనమును రెండో పులోమావి కాలంలో వేయించిరి. నానాఘాట్ శాసనం మొదటి శాతకర్ణి విజయాలను తెలియజేస్తూ అతని భార్య నాగానిక వేయించినది. ఈయన రెండు అశ్వమేధాలు, ఒక రాజసూయ యాగం చేసినట్లు ఈ శాసనము తెలుపుచున్నది. ఐహోల్ శాసనం రెండో పులకేశి విజయాలను తెలుపుచున్నది. ఈ శాసనాన్ని రవికీర్తి రచించాడు. హాతిగుంఫా శాసనం దీనిని వేయించినది కళింగ చక్రవర్తి ఖారవేలుడు. ఈ శాసనం ప్రాకృతిక భాష లేదా బ్రహ్మీ లిపిలో రచింపబడినది. అలహాబాద్ శాసనము సముద్రగుప్తుని విజయాలను గురించి తెలుపును. ఈ శాసనాన్ని హరిసేనుడు రచించాడు. చేజర్ల శాసనం ఈ శాసనాన్ని కందరుడు వేయించాడు. కందరుని విజయాలను గురించి తెలియజేస్తుంది. బయ్యారం చెరువు శాసనం దీన్ని గణపతి దేవుని సోదరి మైలాంబ వేయించినది. గణపతి దేవుని సోదరి మైలాంబ వేయించినది. జునాగఢ్ శాసనము రుద్రదమనుడు వేయించాడు. ఈ శాసనాన్ని రుద్రదమనుడు వేయించాడు. సాంచి శాసనం రెండవ శాతకర్ణి వేయించాడు. ఈ శాసనం ఇతనిని రా రాజశ్రీ రాజశ్రీగా రాజశ్రీ శాతకర్ణిగా పేర్కొంది. అశోకుని గిర్నార్ శాసనం పశ్చిమ భారతదేశం మీద చంద్రగుప్తుడి ఆధిపత్యాన్ని తెలుపుతుంది. ఉత్తరమేరూర్ శాసనం మొదటి పరాంతకుని గురించి తెలుపును. ఈ శాసనం దక్షిణ భారతదేశంలో చోళుల కాలంలో గ్రామీణ ప్రభుత్వాలు వర్ధిల్లాయని తెలుపుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share to your friends, like and subscribe. Thank you. Please subscribe.